ప్రభువా, ఈ సంవత్సరంలో నేను మరి ఎక్కువగా ప్రార్థన చేయాలి నాయన. నా గడిచినటువంటి కాలము కంటే ఈ సంవత్సరంలో నేను ఎక్కువగా మీతో సమయాన్ని గడపాలి అని నువ్వు ప్రార్థన చేస్తే, నీ ప్రార్థనా సమయానికి, నీ ప్రార్థనా జీవితానికి అడ్డుగా ఉన్నటువంటి ప్రతి దానిని దేవుడు తీసివేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అడుగుతావా, ప్రభువా నీ శక్తి కావాలి, నీ కృప కావాలి ప్రభువా, నేను నీకు సమర్పించబడాలి, నేను ఎక్కువగా నిన్ను కీర్తించాలి, ఎక్కువగా నిన్ను ప్రార్థించాలి ప్రభువా, ఇంకా ఎక్కువగా నీకు లోబడి జీవించాలి ప్రభువా. ఎక్కువగా మనం దేవునికి లోబడాలి. చాలు గడిచిన కాలం, చాలా సమయం వృధా అయిపోయింది. చాలా విషయాల్లో దేవునికి మనం అవిధేయతను చూపాం, చాలా సమయాన్ని వృధా చేశాం. మరి ఎక్కువగా దేవుని యొక్క మందిరానికి రావాలి, మరి ఎక్కువగా దేవుని యొక్క సంఘ కార్యక్రమాల్లో మనం పాలు పొందాలి, మరి ఎక్కువగా మన ఆత్మీయ జీవితంలో ఫలించాలి. ఎన్నో విషయాలు ఈ లోక సంబంధమైనవి మరి ఎక్కువగా కావాలని, మనకున్నవి మరి ఎక్కువ చేయబడాలని మన సమయాన్ని, మన ధనాన్ని, మనకు కలిగినటువంటి వాటిని వృధా చేశాం. ఈ సంవత్సరం ఒక తీర్మానం చేద్దాం. ప్రభువా, మరి ఎక్కువగా ఈ ఐదు విషయాలు నేను చేయాలి నాయనా. అవి చేయడానికి నా శక్తి కూడా సరిపోదు ప్రభువా, నా శక్తి సరిపోదు, నా జ్ఞానం సరిపోదు ప్రభువా. నా శరీరం సహకరించదు నాయనా. నీ సహాయం కావాలి ప్రభువా, నీ ఆత్మ నడిపింపు కావాలి, మీ కృప కావాలి. ఆయన దీనులకు ఎక్కువ కృపనిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన మరి ఎక్కువగా నీవు స్తుతించడానికి, నీవు మరి ఎక్కువగా ప్రార్థన చేయడానికి, మరి ఎక్కువగా దేవునికి విధేయత చూపడానికి, మరి ఎక్కువగా దేవుని మందిరములో నాటపడటానికి, మరి ఎక్కువగా ఫలించడానికి సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. Let us surrender our lives to Christ. మన జీవితాలను క్రీస్తుకు సమర్పించుకుందాం.